హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్పారు మిత్రులు చేసి చెప్పేది. నాకు ఒకసారి యాక్సిడెంట్ అయింది, ఆల్మోస్ట్ అంటే బ్లడ్ వచ్చింది, హెడ్ బ్లడ్ వచ్చిందంటే నైట్ టైము చాలా డేంజర్గా అనుకుంటారు చేస్తారు. నాకు కాన్షియస్ వచ్చేసరికి కూడా హాస్పిటల్లో ఉన్నా, ఏమైందంటే కాంటినెంటల్ హాస్పిటల్లో ఉన్నారు, మీకు యాక్సిడెంట్ అయిందని చెప్పారు. చెప్పి చేసేస్తే ఇమీడియట్గా నాకేమి భయం లేదు. ఎక్కడ ఉంటే కాంటినెంటల్ హాస్పిటల్లో ఉన్నా. I believe doctors, నాకేమి కాదనుకున్నాను. అదే మైండ్ సెట్తోని సేఫ్గా వచ్చాను. ఇంకొకటి కూడా నాకు బైపాస్ అయింది. ఎంతమందికి తెలుసు చేసేదో, నేను బైపాస్ చేసుకునే దానికి సంబంధించి ఏ భయం లేకుండా ఆపరేషన్ థియేటర్లో పోయాను, నార్మల్గా వచ్చాను. వచ్చిన తర్వాత 5-6 డేస్కే ఇంటికి వచ్చేసాను, నార్మల్ లైఫ్ లీడ్ చేశాను. 15 డేస్కో 20 డేస్కో ఆఫీసులో జాయిన్ అయ్యాను, నార్మల్ డ్యూటీ చేశాను. అబ్సల్యూట్గా ఏ మాత్రం నాకు దానికి సంబంధించినటువంటి డాక్టర్ ఒకటి చెప్పాడు, నీకు హార్ట్ సంబంధించినటువంటి ఇష్యూ ఏమి లేదు రెడ్డి గారు, you are 100% heart సంబంధించినటువంటి దీంట్లో పర్ఫెక్ట్ అని చెప్పాడు. That is నాకు దాంతో చేశాను. తర్వాత ఎంత 4-5 మంత్స్కి అమెరికా కూడా పోయి వచ్చాను, 1 మంత్ తిరిగి వచ్చి చేశాము, ఎక్కడ కూడా లేదు. It is because of will power. అంతవరకు నేను జంప్ చేస్తాను చేసేది అది. ఎందుకంటే బైపాస్ చేసుకున్న వాళ్ళు చాలామంది కొంత రకరకాలైనటువంటి కొంచెం ఇబ్బందులు పడుతుంటారు, చేస్తుంటారు. అమ్మో నాకు బైపాస్ అని చెప్పి డెలికేట్గా ఉంటారు. నాకు అలాంటిది ఏమీ లేదు. అయిన తర్వాత ఇంకొకటి చెప్తున్నాను, the next ఇయరే నేను ఇన్సూరెన్స్ పోతే కూడా they have given heart దానికి కూడా నాకు ఇన్సూరెన్స్ కవర్ చేసి ఇచ్చారు. ఎందుకంటే they tested ఇది 2D echo, తర్వాత ECG అవన్నీ చేసేసి పర్ఫెక్ట్గా ఉంది, హార్ట్ సంబంధించినటువంటి ఏది లేదని చెప్పి చేశారు. సో ఇది this is all because of my strong mind. అంతవరకు అయితే నేను బిలీవ్ చేస్తాను. తర్వాత I believe doctors కూడా బిలీవ్ చేస్తాను. ఎందుకంటే because of doctors only 3 times, not only 2 times. నాకు 2008లో స్ట్రోక్ వచ్చింది, జస్ట్ యంగ్ ఏజ్లో. స్ట్రోక్ అని అనుకోరు ఎవరు. ఫ్రెండ్ మాధవరెడ్డి గారు ఉన్నారు ఇక్కడే, ఆయన వచ్చి ఆర్గ్యూ చేస్తాడు, అయ్యి మా ఫ్రెండ్కి ఎట్లా వస్తుంది, డాక్టర్స్ అంతా మీరు తప్పు చెప్తున్నారు, స్ట్రోక్ రానే రాదు, ఎందుకంటే ఆయన చాలా సిస్టమేటిక్గా ఉంటాడు, మీరు తప్పు చెప్తున్నారు అన్నాడు. బట్ స్ట్రోక్ వచ్చింది. నాకు రామన్నపేటలో మా ఊర్లో ఇంట్లో ఉన్నప్పుడు వచ్చింది. నేను రామన్నపేట హాస్పిటల్కి పోతే డాక్టర్ వెంటనే, అక్కడ మంచి డాక్టర్ ఉండే, ఆయన మా లయన్స్ క్లబ్ మెంబర్ కాబట్టి ఇమీడియట్గా వీళ్ళంతా ఏం చెప్తున్నా వినిపించుకోకుండా అంబులెన్స్ ఇచ్చి నన్ను రషప్ చేశాడు. ఇన్ టైంలో I reach the hospital. ఇది 3 times doctor saved me. అందుకే డాక్టర్స్ అంటే The respect, నమ్మకం అన్ని ఉండి చేసేస్తాయి. This is my regarding నా హెల్త్ కానీ మా ఫ్యామిలీ గురించి కానీ. సో అందరికీ మరొకసారి my heart felt thank you. మీరంతా ఇంత టైం కేటాయించి, ఇంత ఓపికగా, ఇంత ఇదిగా నా మీద అభిమానంతో వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా సక్సెస్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.